Hola amigos, ఇన్ని రోజులు మనం soil health and water condition గురించి మాట్లాడాం. అయితే ఇప్పటి నుంచి ఇంకొన్ని సిరీస్ ఆఫ్ వీడియోస్ ఇవన్నీ కూడా సాయిల్ హెల్త్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అండ్ ప్రాక్టికల్గా బేసిక్గా ఎలా చేయాలన్న దాని మీద ఫోకస్ చేస్తాయన్నమాట. అయితే సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ముందు మనకు తెలియాల్సింది ఏంటంటే అసలు సాయిల్ అంటే ఏంటి. సో సాయిల్ అంటే బేసిక్గా it's a mixture of three components. ఒకటి వచ్చేసి క్లే, ఇంకోటి వచ్చేసి సిల్ట్ అండ్ ఇంకోటి వచ్చేసి శాండ్. సో ఈ మూడు క్వాంటిటీస్ ఏ ఏ అంటే ఎంతెంత రేషియోలో ఉన్నాయన్న దాన్ని బట్టి, ఎంతెంత పర్సంటేజ్లో మీ సాయిల్లో ఉన్న దాన్ని బట్టి మీ సాయిల్ బిహేవియర్ అనేది వస్తుందన్నమాట. సో దాని నుంచే ఏ ఏ అంటే దాని ఎసిడ్ అంటే పిహెచ్ కానీ లేకపోతే ఆ సిచ్యువేషన్లో పెరిగే కలుపు, బేసిక్గా ఏదైతే మనం కలుపు అంటామో దా వాటంతట అవి న్యాచురల్గా ఏ ఏ మొక్కలు వస్తాయో సో అవన్నీ వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఏ క్వాంటిటీలో ఈ మూడు కాంపోనెంట్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే ఒక డెమో బేసిక్గా ఒక సిమ్యులేషన్ లాంటిది చేసి దాని నుంచి మనం ఈ మూడు క్లే, సిల్ట్ అండ్ శాండ్ ఈ మూడింటిని ఇండివిజువల్గా ఒక్కొక్క దాన్ని స్టడీ చేయబోతున్నాం. వీటిని మనం కానీ క్లియర్గా అండర్స్టాండ్ చేసుకుంటే ఒక్కొక్క దాన్ని, ఈ మూడిటి మిక్చర్ అనేది ఎందుకు అవసరం మనకు అండ్ అది ఎలా ఫామ్ అవుతుందాన్ని బట్టి, అది ఎలా ఫామ్ అవుతుంది అన్న దాన్ని ఆ బేసిక్ అండర్స్టాండింగ్ అనేది మీకు క్లియర్గా వస్తుంది అనమాట. So let's dive into the experiment. ఇది క్లే అనుకోండి, ఇది వచ్చేసి సిల్ట్, ఇది వచ్చేసి శాండ్. సో ఇది క్లే ఎందుకంటే ఇప్పుడు యూజువల్గా శాండ్ పార్టికల్ సైజ్ వచ్చేసి పెద్దగా ఉంటుంది, దానికంటే తక్కువ సిల్ట్ ఉంటుంది, చాలా తక్కువ బేసిక్గా, దానికంటే ఇంకా తక్కువ ఇది. అంటే మన బాల్ పాయింట్ పెన్ ఉంటుంది కదా, ఆ టిప్ ఏదైతే ఉంటుందో ఆ సైజులో ఈ పార్టికల్స్ ఉంటాయి. సో ఇది బేసిక్గా రవ్వ అన్నమాట, మన ఉప్మా చేసే రవ్వ ఉంటుంది కదా అది. అండ్ ఇది వచ్చేసి కొంచెం దానికంటే తక్కువ, అంటే మన హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ అయితే ఏదైతే ఆ క్రాస్ సెక్షన్ ఉంటుందో ఆ డయామీటర్, ఆ సైజ్ ఇది. అండ్ ఇది వచ్చేసి పిండి. సో దీని పార్టికల్స్ ఇంకా చాలా తక్కువ సైజులో ఉంటాయి. సో ఇవి ఆ మూడు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మూడిట్లో వాటర్ పోద్దాం. అంటే బేసిక్గా మనం రెయిన్ కండిషన్ని క్రియేట్ చేయబోతున్నాం. సో మీకు ఆల్రెడీ తెలుసు దీంట్లో వాటర్ పోస్తే ఏమవుద్దో.
సో ఫస్ట్ వచ్చేసి వాటర్ లోపలికి ఇంకదు, ఇంకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. సో యా అండ్ మీరు మిగిలింది కూడా చూడవచ్చు బేసిక్గా లోపలికి ఎలా వెళ్తుంది అనే దాన్ని బట్టి. సో ఈ ఈ సైడ్ ఏదైతే ఉందో దాన్ని పట్టించుకోకండి, ఎందుకంటే అది వచ్చేసి బౌండరీ కండిషన్స్ వస్తున్నాయి అవి. బట్ యూజువల్గా సాయిల్లో అలా ఉండదు. సో ఇలా బయటికి వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే వాటర్ వచ్చేసి పక్కకి వెళ్తూ వెళ్ళిపోతున్నాయని అర్థం. సో మీరు ఈ లోపలికి వెళ్ళే దీని మీద ఫోకస్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న సాయిల్ వచ్చేసి అంటే క్లే, క్లే బేసిక్ ఇది. సో ఇది క్లే కండిషన్. సో ఒకసారి కానీ వర్షం పడితే, తక్కువ పడితేనేమో బేసిక్గా ఏమి అవ్వదు, కొంచెం ఎక్కువ పడితే కొద్దిసేపట్లో మొత్తం మీదికి వచ్చేస్తుంది. అండ్ దాని తర్వాత కొంచెం టైం తీసుకొని లోపలికి వెళ్ళుద్ది, బేసిక్గా ఇన్ఫిల్ట్రేట్ అవుద్ది. అయితే ఇప్పుడు ఇది చూడండి, దీని ఎలా ఉందో. సో ఇది సాయిల్ కండిషన్, అంటే సాగీగా ఉంటుంది అనమాట. సో దీన్ని పక్క పెడదాం ఇప్పుడు. బట్ మనం ఏం చేద్దామంటే దీన్ని మొత్తాన్ని నీటితో నింపుదాం ఫస్ట్ అయితే. సో ఇప్పుడు చూడండి, ప పైకి ఏం రావట్లా, అంటే బేసిక్గా పార్టికల్స్ ఉన్నాయి కదా, ఇవి పెట్టినప్పుడు పైకి ఏం రావట్లా, బట్ వాటర్ వచ్చేసి పైన తేలుతుంది, అది స్లోగా కిందికి ఇన్ఫిల్ట్రేట్ అవుతుంది అనమాట. సో దీన్ని ఇలాగే ఉంచుదాం పక్కకి. ఇప్పుడు మనం సిల్ట్ తీసుకుందాం. ఇప్పుడు సిల్ట్లో వాటర్ పోస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఓకే, ఇది మొత్తం లోపలికి వెళ్ళిపోయింది వాటర్ అంతా. దీన్ని మొత్తం నింపాలి. ఇంకా ఇక్కడేమో ఇంకా వాటర్ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, ఇంకా వాటర్ ఇలానే ఉంది. ఇక్కడ వాటర్ అసలు కనిపించట్లేదు. సో ఇంకా వాటర్ పోతాం. సో ఇప్పుడు చూడండి, ఇక్కడేమో పైన ఏం తేలట్లా, బట్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు పైన ఒక లేయర్ లాంటిది ఫామ్ అయింది. ఓకే, సో దీన్ని పక్కన పెట్టేద్దాం. బేసిక్గా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇక్కడ వాటర్ ఉన్నాయి, ఇక్కడేమో వాటర్ ఆల్మోస్ట్ కిందికి వెళ్ళిపోయాయి డౌన్. సో బాటమ్ అంతా వాటర్తో నిండిపోయింది, వాటర్ చేరిపోయింది అసలు బేసిక్గా. ఇక్కడేమో ఇంకా బాటమ్కి రాల వాటర్, ఇంకా పైనే ఉంది అండ్ ఇంకా కిందికి రావడానికి ట్రై చేస్తుంది. నా ఇది వచ్చేసి శాండ్.
ఇప్పుడు దీంట్లో వాటర్ పోస్తే మీరు గమనించవచ్చు, దీనికంటే ఫాస్ట్గా దీంట్లో కిందికి వెళ్ళిపోయే వాటర్. సో అబ్జర్వ్ చేయండి వాటర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో. అండ్ సో ఇది వచ్చేసి ఇంకా వాటర్ అబ్జర్వ్ అవ్వట్ల, స్లోగా ఇంకుతుంది. దీంట్లో వాటర్ వెళ్ళిపోయాయి. బట్ దీని దీని క్వాలిటీ చూడండి ఎంత లూజ్గా ఉందో. ఓకే, అండ్ ఇది వచ్చేసి శాండ్, కొంచెం ఎంత టైట్గా అయిపోయింది చూడండి. దీని ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూస్తున్నారు కదా, ఇలా ఇదేమో కొంచెం టైట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి ఇంకా బేసిక్ ఇంకా ఇంకా లోపలికి వాటర్. సో ఈ మూడు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పుడు, సో ఇది శాండ్. శాండ్ మీకు కొత్తగా చెప్పనక్కర్లేదు, మీరు బీచ్లో చూసే ఉంటారు. బేసిక్గా నీళ్ళు అనేవి దాన్ని లోపల పోస్తే కదా సడన్ మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. సో ఇన్ఫిల్ట్రేషన్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది శాండ్లో. బట్ దానివల్ల యూజ్ లేదు, ఎందుకంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోద్ది, లేకపోతే కిందికి వెళ్ళిపోద్ది. అందుకే మీరు ఎడారుల్లో మనకు వాటర్ దొరకని దానికి రీజన్ అదే, పడ్డ పడ్డ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోద్ది. టాప్ సాయిల్లో అసలు వాటర్ ఉండదు, ఎందుకంటే పొరాసిటీ ఎక్కువ దీనికి. అండ్ దీంట్లో ఇదంటే చాలా లూజ్గా ఉంటుంది. బేసిక్గా ఇలాంటి సాయిల్ మనకు యూజువల్గా కనిపించదు, కానీ మీరు ఎప్పుడైతే మడి దున్నుతారో, మడి దున్న దున్నిన తర్వాత మొత్తం సెటిల్ అవ్వకుండా బురద బురదగా ఉంటుంది కదా, కనిపిస్తుంది కదా పైన ఏదైతే తేలుతూ ఉంటుందో అదంతా సిల్ట్ అన్నమాట. సో అది కానీ లేకపోతే ఎప్పుడైనా వర్షాలు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఏదైతే కొట్టుకొని వెళ్తుంటుందో పైన, సో అది కూడా సిల్ట్. సో అలాంటి సాయిల్ మనకు కనిపించదు, బట్ ఆ మిక్చర్లో ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం దున్నుతామో అప్పుడు సిల్ట్ బయటకు వస్తుంది. సో అది మీరు గమనిస్తారనమాట. సో వీడు ఇంకా నీళ్ళు కిందికి వెళ్ళాల, సో బాటమ్ సర్ఫేస్కి ఇంకా వాటర్ రాలేదు ఇంకా. సో మీరు ఇప్పుడు ఇది క్లియర్గా అర్థమవుతుంది అయితే అయి అయి ఉంటుంది. ఇది క్లే, ఇది సిల్ట్ అండ్ ఇది శాండ్, అండ్ వీటి బిహేవియర్ ఎలా ఉంది వాటర్తో. సో ఇప్పుడు మనం మొత్తాన్ని వాటర్తో ఫిల్ చేసేపోతున్నాం.
యా, సో ఇక్కడ ఇంకా వాటర్ కిందికి రావాలి. సో కిందికి వచ్చేటట్టు చేద్దాం మనం కొంచెం. బట్ ఎంత చేసినా కొంచెం రావడం కష్టం అవుద్ది అనమాట. ఎందుకంటే శా ఏదైతే క్లే ఉంటుందో క్లే పార్టికల్ సర్ఫేస్ ఏరియా వచ్చేసి చాలా చాలా మైన్యూట్గా ఉంటుంది అనమాట. చాలా చిన్నగా ఉండడం వల్ల అవన్నీ చాలా గట్టిగా అతుక్కుపోయి ఉంటాయి ఒకదానికొకటి. వేరాజ్ శాండ్కి ఆ సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే వాటికి ఆ ఏంటి అతికే ఆ బంక బంక ఏదైతే ఉంటుందో బంక స్వభావం అదనేది దీంట్లో ఎక్కువ ఉంటుంది, దీంట్లో ఉండదు కాబట్టి ఇది అతకదు. అందుకే ఇప్పుడు చూడండి వాటర్ అంతా పైన క్లియర్గా కనిపిస్తున్నాయి మనకు, కిందంతా శాండ్. సో ఇది పరిస్థితి, శాండ్ పరిస్థితి. అండ్ ఇది సిల్ట్. ఇప్పుడు పైన టాప్లో చూస్తే ఆల్మోస్ట్ ఇది వైట్ సోడా వచ్చినట్టు వచ్చింది. అంటే మనం నార్మల్గా ఇప్పుడు మనం బట్టలు ఉతికినప్పుడు ఏదైతే డిటర్జెంట్ యూజ్ చేస్తామో దానికి ఎలా వస్తుందో అలా వచ్చిందనమాట. సో దీన్ని బేసిక్గా వాళ్ళు ఫోమ్ అని కూడా అంటారు. సిల్ట్కి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎప్పుడైనా ల్యాండ్ ఎరోడ్ అయినప్పుడైనా కానీ లేకపోతే వరదలు వచ్చినప్పుడైనా కానీ ఇలాంటిది మీకు ఎక్కడైతే కనిపిస్తుందో ఇదే సిల్ట్ అనమాట. సో ఇది నార్మల్గా ఇది వచ్చేసి sand, we can clearly see. But దీనికి అండ్ దీనికి డిఫరెన్స్ ఉంది. So it's this is like a chocolate cream ఉంటుంది కదా అలా అనమాట. So fine particles like almost dust లాగా. ఒకవేళ ఇది ఎండిపోతే అండ్ కొంచెం గట్టిగా గాలిస్తే ఇది ఎగిరిపోద్ది అనమాట బేసిక్గా. So this is silt and this is sand. So ఇంకా క్లియర్గా కొంచెం ఎక్కువ మోతాదులో. సో ఇది సిల్ట్ అనమాట and this is sand. So ఇప్పుడు దీనికి పెద్దగా స్ట్రక్చర్ లేదు అండ్ దీనికి పెద్దగా స్ట్రక్చర్ లేదు. లైక్ ఇది కొంచెం వాటర్ ఇస్తే మరీ తడిగా అయిపోద్ది. దీంట్లో ఏంటంటే వాటర్ ఇస్తే కిందికి వెళ్ళిపోద్ది. సో అండ్ ఈ రెండు కాకుండా ఇంకోటి క్లే.
సో ఈ మూడు టాప్ సర్ఫేసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది వచ్చేసేమో క్లియర్గా ఉంది వాటర్, ఇది వచ్చేసి మొత్తం ఈ పార్టికల్సే కాకపోతే పైకి వచ్చేసాయి. దీంట్లో ఇంకా మనకి ఇంకా అంటే ఈ ఇవి రావడం కష్టం, ఎందుకంటే ఈ రెండు అతుక్కున్న దానికి ఉన్న ఏదైతే ఫోర్స్ ఉంటుందో అది ఈ వాటర్ కంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ అది అలా కాదు, ఇక్కడ ఆబ్వియస్లీ ఇది హెవీనెస్ వల్ల అది రాకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఈ మూడిట్లో ఈ మూడు కానీ ఇండివిజువల్గా ఉంటే, ఒక్కొక్కటిగా ఉంటే దీంట్లోకి రూట్స్ వెళ్ళడం చాలా కష్టం, ఎందుకంటే నీళ్ళే వెళ్ళట్లేవు, ఇంకట్లేవు లోపలికి. అలాంటిది రూట్స్ వెళ్ళాలంటే చాలా చాలా కష్టం. అందుకే ఏదైతే బంకమట్టి ఉంటుందో అది ఆల్మోస్ట్ రాయిలా ఉంటుంది. నేను లాస్ట్ జాబ్లో ఎక్కడైతే పనిచేశానో అక్కడ ఇదే సాయిల్ అన్నమాట. సో ఈ సాయిల్లో ఈ ఈ వాటర్ అనేది ఇన్ఫిల్ట్రేట్ కాదు కాబట్టే అక్కడ ఏం చేశారంటే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం నార్మల్గా ఏదైతే టాయిలెట్ యూజ్ చేస్తామో అందులో మనం సెప్టిక్ ట్యాంక్ కడతాం కదా, అంటే బేసిక్గా కింద ఒక ట్యాంక్ ఉంటుంది. కానీ అక్కడ వాటర్ అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి సాయిల్ లోపలికి అంత ఈజీగా. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర నార్మల్ మనం ఏదైతే నీళ్ళతో వాడతామో ఆ టాయిలెట్స్ కాకుండా వాళ్ళు డ్రై టాయిలెట్స్ యూజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు నీళ్ళు నీళ్ళు లోపలికి వెళ్ళవు కాబట్టి, సో మళ్ళీ అది స్టోర్ అయ్యి ఫర్దర్గా దోమలు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి సో వాళ్ళు డ్రై టాయిలెట్ని యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే డ్రై టాయిలెట్ వచ్చేసి ఆ ఆ కండిషన్కి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. సో అది clay soil. So clay soil ఎలా ఉంటుంది ఏంటన్నది ఈ అంటే బేసిక్గా నా ఫ్రెండ్ని ఒకరిని నేను వీడియో పంపమని చెప్పాను అక్కడి నుంచి. సో వాడు పంపించాడు, దాంట్లో చూడండి వాడు దాన్ని చూపిస్తాడు మీకు బేసిక్గా అది ఎంత హార్డ్గా ఉంటుంది అండ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
ఈ మూడిటి వల్ల ఇప్పుడు మీకు తెలియాల్సింది ఏంటంటే, ఒకటేంటంటే నీళ్ళు నీళ్ళు ఎక్కడి వరకు వెళ్తున్నాయి, అండ్ దానివల్ల ఇంకోటి ఏంటంటే రూట్స్ కూడా, అంటే రూట్స్ ఎంత డీప్కి వెళ్తాయి అన్న దాన్ని బట్టి. సో ఎప్పుడైతే ఈ కటింగ్స్ మీరు కటింగ్స్ పెట్టి యూజువల్గా ప్లాంట్స్ గ్రో చేస్తారు కదా, సో ఆ విషయంలో మీకు ఈ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో మేము బేసిక్గా ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక ప్లేస్లో ఈ కటింగ్స్తో బేసిక్గా బౌండరీ మొత్తం లైవ్ ఫెన్స్ చేయడానికి ట్రై చేసామన్నమాట. సో ఎక్కడైతే మేము చేసి చేసామో ఆ మట్టి వచ్చేసి అది ఫారెస్ట్ అనమాట. సో ఫారెస్ట్ అవ్వడం వల్ల ఆ సాయిల్ అనేది చాలా అంటే చాలా మంచి సాయిల్ అనమాట. సో దానివల్ల మేము almost one feet or one and half feet బేసిక్గా లోపలికి చేసి కూడా మేము ఆ కటింగ్స్ పెట్టినా కానీ అవి వచ్చేసాయి బేసిక్గా. కానీ ఒకవేళ మీ సాయిల్ వచ్చేసి కొంచెం ఎక్కువ క్లే కాంటెంట్ ఉంటే అప్పుడు ఏమవుద్దంటే మీరు ఆ one and one and half ఫీట్లో కానీ మీరు పెడితే కటింగ్స్ని అవి మురిగిపోతాయి, అంటే రావడానికి ఛాన్సెస్ ఉండదు, ఎందుకంటే అక్కడ ఎయిర్ అనేది సర్క్యులేషన్ ఉండదు అనమాట. సో అది డిఫరెన్స్. సో ఈ మూడు సాయిల్స్ అండ్ వీటిలో వాటర్ వెళ్ళడం and at the same time air వెళ్ళడం అండ్ వాటి బయాలజీ ఏదైతే మైక్రో ఆర్గానిజమ్స్ యాక్టివిటీ ఉంటుందో ఈ మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అండ్ అవి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ హైట్స్లో ఉంటాయి. సో ఇప్పుడు ఏం చేశానంటే నేను దీంట్లో ఈ మూడింటిని మిక్స్ చేసి తీసుకొచ్చాను. సో పిండి, ఇది వచ్చేసి కోకోనట్ దాన్ని గ్రైండ్ చేసినప్పుడు ఏదైతే వస్తుందో అది, and at the same time రవ్వ. So let's put some water into ఇది. ఏమవుతుందో కూడా నాకు తెలియదు, but just for the experiment sake will do it. So water పోసినప్పుడు ఇలా మూడు ఏదైతే లైట్గా ఉంటుందో అది పైకి వెళ్ళిపోయింది, ఏదైతే హెవీగా ఉంటుందో అది కిందికి వెళ్ళిపోయింది, అండ్ ఏదైతే మధ్యలో ఉందో అది వచ్చేసి మధ్యలో సెటిల్ అయింది. సో ఇదే అవుద్ది అనమాట. ఎప్పుడైతే ఇప్పుడు దీంట్లో చెట్లు ఏం లేవు కాబట్టి సో నార్మల్గా ఏదైతే సర్ఫేస్ ఉంటుందో, ఏదైతే అన్కవర్డ్ సర్ఫేస్ ఉంటుందో దాంట్లో ఇదే జరుగుద్ది. ఏదైతే అందుకే మీరు ఎప్పుడైనా చూస్తే ఏవైతే ఇప్పుడు నార్మల్గా మీరు రివర్స్ ఏవైనా చూసారనుకోండి, అందులో మీకు రాళ్ళే మెయిన్గా ఎందుకు కనిపిస్తాయంటే ఏవైతే హెవీగా ఉంటాయో అవి మాత్రం సెట్ అవుతాయి, అక్కడ ఉంటాయి, మిగిలినదంతా కొట్టుకొని వెళ్ళిపోద్ది. సో ఇది మ్యాటర్ అనమాట. సో ఇప్పుడు ఈ మూడు వచ్చేసి ఇలా ఉన్నాయి. ఈ మూడింటిని క్లబ్ ఎలా చేయాలి మరి అంటే మళ్ళీ వాటర్ పోసినప్పుడు అవి ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ సపరేట్ అయిపోతున్నాయి. క్లబ్ చేయాలి ఎందుకంటే ఇండివిజువల్గా వాటికి పెద్దగా అంటే ఇంపార్టెన్స్ లేదనమాట, చాలా కష్టం వాటిని ఇండివిజువల్గా డీల్ చేయడం. సో ఈ ఏదైతే మనం కలపడం అంటున్నామో ఈ మూడు పార్టికల్స్ని, ఆ కలపడాన్ని ఇంగ్లీష్లో అగ్రిగేషన్ అంటారు. సో ఒక పారామీటర్ ఉంది అంటే సాయిల్ హెల్త్ని మెజర్ చేయడానికి చాలా ఉన్నాయి, బట్ దాంట్లో చాలామంది దీన్ని మెయిన్గా కూడా కన్సిడర్ చేస్తారు. అదేంటంటే సాయిల్ అగ్రిగేట్ స్టెబిలిటీ. స్టెబిలిటీ బేసిక్గా ఎంత స్టేబుల్గా ఉంది అంటే ఆ అగ్రిగేషన్ అనేది ఎంత స్టేబుల్గా ఉన్నదా ఉన్నది అన్నదాన్ని అది మెజర్ చేస్తుంది. అయితే దీన్ని వీళ్ళు అంటే ఆ స్టెబిలిటీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి కదా ఏదైతే సాయిల్ లోపల ఉంటాయో, సో అవి ఒక గ్లూని రిలీజ్ చేస్తాయి అవి. సో ఆ గ్లూ వచ్చేసి ఈ పార్టికల్స్ని బైండ్ చేస్తుంది, అంటే నార్మల్గా కుట్టడం లాంటిది లేకపోతే కట్టడం లాంటిది. సో అలా చేసి అవి ఒక మైక్రో అగ్రిగేట్ని ఫామ్ చేస్తాయి. ఆ మైక్రో అగ్రిగేట్స్ మళ్ళీ అవి మ్యాక్రో అగ్రిగేట్స్గా ఫామ్ అవుతాయి. అలా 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 ఒక స్ట్రక్చర్ ఫామ్ వస్తుంది. సో అలా ఏదైతే స్ట్రక్చర్ ఫామ్ అవుతుందో దానికి స్టెబిలిటీ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దాంట్లో porosity and at the same time water holding capacity, moisture holding capacity అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో బేసిక్గా ఇప్పుడు ఈ స్టెబిలిటీని ఎలా తీసుకురావాలంటే మెయిన్ వచ్చేసి ఏవైతే మనం కలుపు కలుపు అని అంటామో, అంటే ఏదైతే వాటంతటా వస్తాయో ఆ మొక్కలన్నీ చేసే పనల్లా ఏంటంటే సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం. అంటే ఒకవేళ మీ సాయిల్ వచ్చేసి కొంచెం శాండీగా ఉందనుకోండి, అక్కడ పెరిగే మొక్కలు డిఫరెంట్గా ఉంటాయి. ఒకవేళ మీ పిహెచ్ అనేది తక్కువగా ఉంటాయి కొంచెం, అంటే సాయిల్ వచ్చేసి ఎసిడిక్గా ఉంటే కొన్ని పెరుగుతాయి, బేసిక్గా ఉంటే ఇంకొన్ని పెరుగుతాయి. అండ్ మీ అంటే సాయిల్ బేసిక్గా అంటే ఎటు పోయి సాయిల్ హెల్త్ అనేది తీసుకురావడానికే ఈ కలుపు మొక్కలు అనేది కృషి చేస్తుంటాయి అన్నమాట. ఈ కలుపు మొక్కలు అండ్ ఈ వానపాములు, ఈ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఇవన్నీ కలిపి చేసేది ఒకటే ఒక పని, అది సాయిల్ హెల్త్ని ఇంప్రూవ్ చేయడం. అందుకే ఫారెస్ట్లలో సాయిల్ అగ్రిగేట్ స్టెబిలిటీ ఏదైతే ఉందో అది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మన దగ్గర అది ఎందుకు ఉండదంటే మన హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది రీజన్. దున్నడం వల్ల, లైక్ దున్నడం is one of the main అంటే డిస్ట్రాయ్ చేస్తుంది ఈ ఈ ఏదైతే అగ్రిగేట్ అగ్రిగేట్ స్టెబిలిటీ ఉందో దాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది. స్టెబిలిటీ ఏవైతే ఈ గ్లూస్ ఉన్నాయో వాటన్నిటిని మనం బ్రేక్ చేసి మళ్ళీ వాటిని వాటి వాటి ఇండివిజువల్ ఫామ్స్కి తీసుకొస్తున్నాం అన్నమాట. సో ఇండివిజువల్ ఫామ్స్లో అవి ఎలా బిహేవ్ చేస్తాయో మనకు తెలుసు. So that is the thing. ఈ కలుపు మొక్కలు చేసే one of the most important things ఏంటంటే ఇవి అగ్రిగేట్ స్టెబిలిటీని తీసుకురావడం. సో యా సో మీ పొలంలో కలుపు మొక్కలు అంటే అంటే ఒకవేళ మీరు వ్యవసాయం చేయకపోతే, మీకు ఒకవేళ భూమి ఉంటే వాటిలోకి కలుపు మొక్కలు ఎన్ని ఎక్కువ వస్తే అంత బెటర్. అంటే ఎన్ని వెరైటీస్ వస్తే ఇంకా బెటర్. ఎందుకంటే వాటికి డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్ ఉంటాయి and different different root structure ఉంటుంది. దానివల్ల ఏమవుద్దంటే అవి ఎక్కువ ఏరియాని కవర్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎన్ని రూట్స్ ఉంటే అన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఇన్హాబిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ అన్ని అయితే వాటి యాక్టివిటీ అనేది మన సాయిల్ని అంత బాగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో యా సో ఇంతటితో ఈ soil aggregate stability in detail explanation everything అయిపోయింది. సో ఇప్పుడు ఈ వీడియో మీరు సాయిల్ అగ్రిగేషన్ గురించి చూస్తుంటే ఇంకా ఇంతటితో మీరు కట్ చేసేయచ్చు బేసిక్గా. సో ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నేను యాక్చువల్గా లాస్ట్ వీడియోలో ఏదైతే చెప్పాలనుకున్నానో అది సమ్హావ్ చెప్పలేకపోయాను. అండ్ అది కన్వే కాకపోవడం వల్ల లైక్ ఎందుకంటే ఆ మెసేజ్ ఆ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను. బేసిక్గా నేను ఆరో ఆర్చర్డ్లో ఎప్పుడైతే వాలంటీరింగ్ చేస్తున్నానో అదే టైంలో ఒకరోజు ఆఫ్టర్నూన్, బేసిక్గా మార్నింగ్ మాత్రమే మా డ్యూటీ. సో ఆఫ్టర్నూన్ నేను ఫ్రీగా ఉన్నప్పుడు పియర్ వచ్చేసి నన్ను అంటే బేసిక్గా యూనివర్సిటీ కోసం ఒక వీడియో షూట్ చేయాలని చెప్పేసి అడిగాడు అనమాట. సో అది సో దానివల్ల వెళ్ళాను నేను. సో వెళ్ళినప్పుడు వాడు దాంతోపాటు వాడు వేరే పని కోసం కూడా వచ్చాడు వాడు, అంటే ఆ రోజు ఫామ్కి. సో అప్పుడు అప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఆబ్వియస్లీ వీడియో షూట్ అయిపోయిన తర్వాత నేను అక్కడ ఉండకుండా బయటికి ఇటు వచ్చేయచ్చు, బట్ వాడేదో వాడు ఏదైతే చేస్తున్నాడో అది నేను ఇప్పటిదాకా చూడలేదు. And at the same time మనకు వ్యవసాయం గురించి ఏం తెలియదు కాబట్టి ఎలాగో వాడు ఏది చేస్తే ఏంటి, మనం మనం ఏదైతే అంటే నేను ఏదైతే ఇండివిజువల్గా చేస్తానో అది ఎప్పుడైనా చేయొచ్చు, కానీ వాడు చేస్తుంది మాత్రం చూడాలని చెప్పేసి నేను అక్కడే ఉన్నాను. సో వాడు ఏం చేశాడంటే ఆ టైంలో సాయిల్ అంటే సాయిల్ టెస్ట్ చేశాడు వాడు నార్మల్గా. అంటే వాడు వాడి దగ్గర ఒక టూల్ ఉంటుంది. సో ఆ టూల్తో వాడు ఏం చేస్తాడంటే లోపలికి లోపలికి పెడతాడు దాన్ని. దాన్ని పెట్టి one one feet one one feet one one feet లోపలికి ఏదైతే సాయిల్ ఉంటుందో, అంటే top first first feet, then again second feet, third feet, fourth feet, అలా ఆడ ఫైవ్ ఫీట్ లైక్ ఆల్మోస్ట్ అంత సాయిల్ని వాడు తీసి దాని తర్వాత దాంతో వాడు ఒక రౌండ్ క్రియేట్ చేసేవాడు. అంటే దాన్ని ఆ సాయిల్ని పట్టుకొని ఇలా బేసిక్గా అని దాంతో ఒక సర్క్యులర్ రౌండ్ని క్రియేట్ చేయడానికి ట్రై చేసేవాడు. అప్పుడు ఆడన్నది ఏంటంటే, నేను అడిగింది ఏంటంటే ఏం చేస్తున్నావు అని చెప్పేసి. సో ఆడన్నాడు ఇది ఇలా సర్కిల్ ఫామ్ కావాలని చెప్పేసి అన్నాడు. నేను ఎందుకన్నా, ఎందుకంటే ఇది సర్కిల్ ఫామ్ అయితే, అంటే బేసిక్గా నేను సర్కిల్ ఫామ్ చేస్తున్నప్పుడు అది బ్రేక్ అవ్వలేదంటే దాంట్లో క్లే కంటెంట్ ఎక్కువ ఉన్నట్టు, అంటే బేసిక్గా దాంట్లో క్లే కంటెంట్ ఉన్నట్టు, అంటే దాన్ని హోల్డ్ చేస్తుంది ఆ సాయిల్ని అది అలా సర్క్యులర్గా చేస్తున్నప్పుడు. <laughs> సర్లే ఏదో ఒకటిలే అనుకున్నా నేను. అయితే వాడు ఫస్ట్ ఏదైతే ఫ్యూ ఫీట్ ఉన్నాయో దాంతో అది చేయడానికి ట్రై చేశాడు, కానీ అన్నిసార్లు బ్రేక్ అవుతూ వచ్చింది అది. బట్ ఫైనల్గా ఒక దగ్గర ఒక టైంలో అది సర్క్యులర్గా వచ్చేసింది. సో వాడి ఫేస్లో గ్లో వచ్చేసింది. అండ్ దాని తర్వాత వాడు వాడి దగ్గర ఒక చార్ట్ ఉండే, soil ఏ కలర్ ఉందా అని చెప్పేసి.
In color, more
సో దాంతో వాడు దాన్ని చూసేది, దాన్ని వాడు రాసుకునేది, ఇదంతా చేసేదాడు.
light, light, light in color, not dark. Like if you look at the bottom one, it's five years old, but uh, new soil.
నేనేంటంటే కొంచెం కొత్త విషయం కదా, మనకు తెలియదు, సరే చూద్దామని చెప్పేసి ఏదైతే ఇప్పటి వరకు మనకు తెలియంది. బట్ ఈ పాయింట్ ఏదైతే నేను చూశానో ఆ రోజు, అది నాకు ఇప్పుడు సాయిల్ అగ్రిగేట్ అంటే ఈ స్టెబిలిటీని అర్థం చేసుకోవడానికి ఇంత డీప్గా హెల్ప్ అవుద్దని చెప్పేసి నాకు అర్థం కాల. And at the same time ఇందా చెప్పాను కదా, అక్కడ మేము వన్ అండ్ హాఫ్ ఫీట్ తవ్వినా కానీ పెట్టినా కానీ అక్కడేమో కటింగ్స్ వచ్చేసాయి, బట్ వేరే సాయిల్ రాల. సో అప్పుడు నాకు అర్థమైంది ఆ సాయిల్ హెల్త్ ఎలా అని చెప్పేసి. సో ఇలా and at the same time ఇంకోటి, ఆ స్కూల్ ఎక్కడైతే నేను పనిచేశానో అక్కడ క్లే సాయిల్ అవ్వడం వల్ల అండ్ అక్కడ నేను మెయింటెనెన్స్ చేసేవాడిని. సో దానివల్ల నేను పడ్డ కష్టాలు మామూలు కష్టాలు కావు అవి, ఆ క్లే సాయిల్ అవ్వడం వల్ల. ఎందుకంటే ఏమవుద్దంటే అది వర్షాలు వచ్చినప్పుడు మొత్తం మొత్తం అంటే మనం పిండి ఉంటుంది కదా, పిండిని ఎలా అయితే నీళ్ళు పెట్టినప్పుడు ఎలా అవుతుందో అది అలా అయిపోద్ది, అంటే మొత్తం సాగి సాగిగా అయిపోద్ది. అండ్ కొంచెం కానీ ఎక్కువ అంటే కొంచెం దాన్ని అలానే వదిలేసాం అనుకోండి, దాని తర్వాత ఏమవుద్దంటే అది గట్టిగా అయిపోద్ది, ఒక రాయిలాగా మారిపోద్ది. సో ఆ కాలేజ్లో మేము ఈ ఆ స్కూల్లో మేము బేసిక్గా గ్రాస్ కట్ చేసేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైతే ప్లే ఫీల్డ్ ఉంటుందో, క్రికెట్ గ్రౌండ్ కానీ ఫుట్బాల్ గ్రౌండ్ కానీ, వాటిని ప్రిపేర్ చేయడం కోసం ఆ గ్రాస్ అంతా తీసేయాల్సి వస్తుంది. సో దానికోసం మేము ట్రాక్టర్ దున్నియాల్సి వచ్చింది. ట్రాక్టర్తో దున్నియాలి ఫస్ట్, దున్నిచ్చి మొత్తం గడ్డి పీకేసి దాన్ని అంతా ఫ్లాట్గా చేసేసి గ్రౌండ్ లాగా ప్రిపేర్ చేయాలి. బట్ అది చేయాలంటే వర్షం రావాలి. మళ్ళీ ఎక్కువ వర్షం వస్తే ప్రాబ్లం, ఎందుకంటే మళ్ళీ ట్రాక్టర్ లోపలికి దిగదు, అంటే దిగదంటే మళ్ళీ లోపలికే దిగిపోద్ది. అండ్ అది టైర్ మార్కులు చేసింది అనుకోండి, ఆ టైర్ మార్క్స్ ఇక అలానే ఉండిపోతాయి ఇయర్ మొత్తం. తక్కువ వాటర్ వస్తే సాల్ రాదు. సో ఇలా పెద్ద కష్టం అయిపోయింది మాకు. సో అక్కడ నాకు క్లే సాయిల్ అంటే ఎంత అంటే ఏంటి అన్నది అప్పుడు వచ్చింది నాకు అండర్స్టాండింగ్. బట్ దానికి వ్యవసాయానికి ఏమైనా సంబంధం ఉందంటే ఆ టైంలో నాకు తెలియదు. బట్ ఆ సిచ్యువేషన్లో క్లే సాయిల్ని అర్థం చేసుకో అర్థం చేసుకోవడం కోసం, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసం నేనైతే అండర్స్టాండింగ్ వచ్చిందో నాకు ఆ క్లే సాయిల్ మీద, అది నాకు సాయిల్ అగ్రిగేట్ స్టెబిలిటీకి యూజ్ అయింది. సో ఇలా and at the same time beaches బీచెస్లో చాలా టైం స్పెండ్ చేయడం వల్ల అక్కడున్న సాయిల్ అంటే ఇప్పుడు బీచెస్లో మీరు ఒక్క లేయర్ మాత్రం ఎప్పుడైతే నీళ్లు దగ్గరికి వస్తాయో, ఎప్పుడైతే లాస్ట్ నీళ్ళు వస్తాయో దాని తర్వాత మళ్ళీ మొత్తం శాండ్ అయిపోద్ది. ఈ నీళ్ళు వచ్చేసి వెళ్ళిపోయే శాండ్ ఉంటుంది కదా, దాని కింద ఏదైతే శాండ్ ఉంటుందో దాని మీద మీరు ఏ వెహికల్ అయినా వెళ్ళనివ్వచ్చు. అంటే నార్మల్గా మీరు మూవీస్లో చూసే ఉంటారు, దాని నుంచి జీపులు వెళ్తూ ఉంటాయి అలా అలా. అది ఓన్లీ ఆ సాయిల్ మీదనే ఎందుకు పాసిబుల్ అంటే ఆ స్ట్రక్చర్ అంత అంత గట్టిగా ఫామ్ అవుతుంది. అంటే ఏ ఇందాక మీరు ఆ గ్లాస్లో చూసినట్టు చాలా గట్టిగా ఉంటుంది అది. సో ఈ అంటే ఏవైతే మీకు అసలుకి వ్యవసాయానికి సంబంధం లేని అని అనుకున్నారు మీరు, అవన్నీ దగ్గరికి వస్తాయి ఒక ఒక టైంలో. సో అప్పుడు మీకు అర్థమవుతుంది, ఆ అండర్స్టాండింగ్ లేకపోయి ఉంటే ఈరోజు నాకు ఇది అర్థమయ్యేది కాదని చెప్పేసి. సో మీకు ఒక డిఫరెంట్ వ్యూ రావడానికి మీకు చాలా స్కిల్స్ యూజ్ అవుతాయి. అంటే మీరు ఆల్రెడీ ఏవైతే యూజ్ చేశారో, సో అవి మీ లైఫ్లో ఎన్ని డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్, ఎన్ని డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయనే దాన్ని బట్టి మీ అండర్స్టాండింగ్ కూడా అలానే ఉంటుంది. సో అందుకే నేను ఆ రోజు అంటే బిగినింగ్లో ఆ స్టేట్మెంట్ ఇచ్చాను, ఆ flower is made out of non flowery things అని. సో నేను చేసిన ఏ పని కూడా వ్యవసాయానికి రిలేట్ రిలేట్ లేదు, రిలేషన్ లేదు వాటికి. బట్ ఫైనల్గా ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు అవన్నీ కలిసి నాకు ఈ వ్యవసాయం అండర్స్టాండింగ్ని తీసుకురావడానికి యూజ్ అయ్యాయి. So a flower is made out of non flowery things.